హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఇష్టపడ్డ వ్యక్తి మిమ్మల్ని దూరం పెడుతున్నారా? అలాగే మీతో మాట్లాడడం లేదా? అయితే ఏం పర్వాలేదండి. మేము స్వయంగా మా తండ ప్రాంతంలో సేకరించిన అన్ని రకాల పవర్ఫుల్ మూలికలతో ఒక ఒరిజినల్ మరుగుమందు అనేది తయారు చేస్తాము. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, మీరు ఇష్టపడుతున్న అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, వాళ్ళకి మందు పెడితే చాలు, వాళ్ళు పూర్తిగా మీ వశం కావాల్సిందే, మీరు చెప్పిన మాట వినాల్సిందే, అంత పవర్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ కనిపించేది కడుపుకు పెట్టే మరుగుమందు అండి. అంటే అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ. ఇది మన యూరిన్ అండి. మన యూరిన్తో కలిపి మరికొన్ని రకాలు అందులో కలిపి ఎవరికైతే మీరు పెడతారో వాళ్ళు పూర్తిగా మీ వశం కావాల్సిందే, మీరు చెప్పిన మాట వినాల్సిందే. అలాగే రెండోది పక్కన కనిపించేది లిక్విడ్ అండి. దీన్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి, అలాగే తలకి పూస్తే చాలు, ఎలాంటి మొండి వ్యక్తి అయినా సరే మీ వెంట కుక్కలక్క రావాల్సిందే, మీ చెప్పు చేతుల్లో రావాల్సిందండి. గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ ఒరిజినల్ మరుగుమందుని తీసుకోగలరు. ఇది 100కి 100% గ్యారంటీగా పనిచేస్తుంది. చాలామంది ఎక్కడెక్కడో తీసుకొని మోసపోయి ఉండొచ్చండి, కానీ ఇది స్వయంగా మా తండ ప్రాంతంలో తయారు చేసి మీకు అందిస్తాము. ఇది పవర్ అంటే చాలా చాలా పవర్ఫుల్. ఎవరైనా సరే మీ